Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియో వచ్చేసి నేను యుఎస్లో కొత్త ఇండ్లు తీసుకున్నామని చెప్పేసి పార్ట్ వన్ చేశానండి. సో ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో ఇప్పుడైతే మేము ఇంటి దగ్గరికి వెళ్తున్నాము, మా కొత్త ఇంటి దగ్గరికి. సో ఆల్రెడీ చెప్పాను కదా, మేము రెంటెడ్ హౌస్ నుండి ఈ ఇంటికి వెళ్ళాలంటే వన్ అవర్ జర్నీ అని చెప్పేసి. సో ఇక్కడికైతే వచ్చేసాము. యాక్చువల్గా ఈ ఇండ్లు వచ్చేసి మాకు ఒక సెవెన్ మంత్స్ టైం పట్టిందనమాట మా Handover అవటానికి. సో ఆ టైం లోపల అప్పుడప్పుడు ఒకసారి వచ్చేసి చూసేసి వెళ్తున్నాము. నేను వచ్చే టైంకి ఆల్మోస్ట్ ఫినిష్ అయ్యే ఉండిందనమాట. ఇంకా అప్పటి నుండి వీకెండ్ ఎప్పుడైనా టైం దొరికితే వచ్చేవాళ్ళము. చాలా దూరం కాబట్టి ఎక్కువ ఫ్రీక్వెంట్గా రాలేదనమాట. సో చూసారు కదా, ఈ లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి వచ్చేసరికి ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. కార్పెట్ వేసేసారు, కాకపోతే చిన్న వర్క్ ఉందనమాట, కొంచెం కొంచెము లైక్ టైల్ వర్క్ కానీ బాత్రూమ్ వర్క్. సో ఈ వీడియోలో మీకు అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ఎలా ఉందనేసి. సో లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ వీడియో నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్ వచ్చేసి గృహప్రవేశం వీడియో చూ పెడతాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ హౌస్ డీటెయిల్స్ కానీ ఇంకా ఏవైనా మీకు కావాలి అంటే నేను నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఒక సపరేట్ వీడియో చేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు యుఎస్లో ఇండ్లు తీసుకోవాలి అనుకుంటే మీరు ఉన్న ప్లేస్లో ఎన్ని కమ్యూనిటీస్ వీలైతే అన్ని కమ్యూనిటీస్కి వెళ్ళేసి, ఎన్ని బిల్డర్స్ ఉంటే అంతమంది బిల్డర్స్ దగ్గరికి వెళ్ళేసి ఒకసారి చూసుకోవాలన్నమాట. సో అది మేము మిస్ చేసాము, మాకు తర్వాత తెలిసింది. సో అది మీకు చెప్తున్నాను, సో that మీకు ఒక చాలా మంచి ఐడియా వస్తుంది అనమాట. ప్రైస్ కానీ అన్నీ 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 తెలుస్తాయి మీకు. సో అదొకటి మిస్ అవ్వకండి మీరు. అండ్ ఇంకోటి వచ్చేసి బిల్డర్ని సెలెక్ట్ చేసుకునేది కూడా ఉంటుంది అనమాట. మనకి హై ఎండ్ బిల్డర్ అయితే మనకి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, బట్ ఇంకా మనకు వాళ్ళ ఇంట్లో ఇచ్చే అప్గ్రేడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది మేము తీసుకున్నది వచ్చేసి నార్మల్ బిల్డర్ అండి, అంటే హై ఎండ్ ఏం కాదు, నార్మల్ బిల్డర్ కాబట్టి మనకు హౌస్ ప్రైస్ తక్కువ ఉంటుంది. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా చేశారనమాట, ఎందుకంటే చిన్న బిల్డర్ కదా, దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. ప్లస్ వీళ్ళు ఏంటంటే హ్యాండీగా ఉంటారనమాట, ఏదన్నా పిలిస్తే వెంటనే మనకు నెక్స్ట్ డేనే వచ్చి వర్క్ అన్నది చేస్తారనమాట. ఇప్పుడు వరకు అయితే మాకు బాగానే బాగానే హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట. ఏదన్నా ఉన్నా సరే వాళ్ళు వెంటనే చెప్పమంటారు మనకి. కొన్ని ఇంకా వాళ్ళు చేయలేనివి అంటే వదిలేస్తారు, అంటే వారంటీ ఇవన్నీ లేనివి ఏమన్నా ఉంటే ఇంకా ఏం చేయలేరు అనమాట, అది ఏ బిల్డర్ ఏం చేయలేరు. సో అందుకని చెప్పేసి నేను ముందే చెప్తున్నాను, ఎవరైనా ఇండ్లు కొనాలి అనుకుంటే యూఎస్లో ఫస్ట్ అయితే బాగా రీసెర్చ్ చేయండి, అన్ని కమ్యూనిటీస్ తిరగండి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోండి. సో అది మెయిన్ అనమాట యూఎస్లో ఇండ్లు తీసుకోవటానికి.
It looks so red. It looks like
and ఇంకోటి వచ్చేసి మీరు ఆ ఏరియాలో ఉండగలుగుతారా అనేసి కూడా చూసుకోవాలన్నమాట. సో కొన్ని ఏంటంటే ఓన్లీ వైట్స్ ఉంటారు. సో మన వాళ్ళు లేదు అంటే కొంచెం ఎలాగో చాలా దూరంలో ఉన్నాం కదా, సో మన వాళ్ళు ఉంటే కొంచెం మనకు బాగుంటుందన్నమాట. మన కమ్యూనిటీ, మన ఫెస్టివల్స్ ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు గ్యాదర్ అవుతూ ఉంటాం కదా, అలా చూసుకోవాలన్నమాట. సో ఇలా చాలా ఉంటాయండి యూఎస్లో ఇల్లు తీసుకోవాలి అంటే. సో అది మేమైతే అలాంటివన్నీ పాయింట్స్ నోట్ చేసేసుకొని చూసుకున్నాం అనమాట. సో ఈ కమ్యూనిటీలో అయితే మ్యాక్సిమం మనకి ఎయిటీ పర్సెంట్ మన వాళ్ళే ఉంటారు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు ఉంటారనమాట. అండ్ సో అందుకనేసి అన్ని ఫెస్టివల్స్కి అందరం బాగా కలుస్తూ ఉంటారు వీలైనప్పుడంతా. అండ్ ఇది చూసారు కదా ఇల్లు, ఇది సెకండ్ టైం అనమాట. సెకండ్ టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ అంతా ఫినిష్ అయిపోయింది. టాయిలెట్స్ పెట్టేశారు, లైట్స్, ఫిక్షర్స్ అన్నీ చేసేసారనమాట. సో ఇవన్నీ మనకి బిల్డర్ ఇస్తారు. అండ్ గరాజ్ కూడా ఫినిష్ అయిపోయింది. మనకి గరాజ్లో ఆటోమేటిక్ డోర్ ఇవన్నీ మనకి సైన్ చేసిన తర్వాత మనకు ఒక డెమో ఉంటుంది. సో ఆ డెమోని మాత్రం ఎవరైనా ఇండ్లు తీసుకున్న వాళ్ళు డెమో రోజు వచ్చినప్పుడు వీడియో తీసుకోవటం మాత్రం అసలు మర్చి మర్చిపోకండి. ఎందుకంటే చాలా పాయింట్స్ వాళ్ళు చాలా ఫాస్ట్గా చెప్పేస్తారు, అవి మనకు అసలు ఏం అర్థం కావు, తర్వాత అన్ని డౌట్స్ వస్తాయి. కాబట్టి అవి కూడా ఒక టిప్ లాగా మీరు సేవ్ చేసుకోండి. అండ్ అక్కడ వాషర్ అండ్ డ్రయర్, ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ వస్తుంది. అండ్ వీళ్ళు బిల్డర్ మాత్రం ఇచ్చింది మనకి ఓన్లీ స్టవ్, మైక్రోవేవ్, తర్వాత డిష్ వాషర్ ఇచ్చారనమాట. ఇవి మాత్రమే ఇచ్చారు. ఇంకా మిగతావన్నీ మనమే పర్చేస్ పర్చేస్ చేయాలి. సో అవి కూడా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను, ఎక్కడెక్కడ తీసుకున్నాము, ఏం తీసుకున్నాము అని చెప్పేసి. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కలర్ చెప్పాను కదా, నాకు ఈ కలర్ అంతగా నచ్చలేదండి. యాక్చువల్గా ఫస్ట్ వైట్ తీసుకుంటే బాగుంటుండే అనిపించింది, ఏంటో అలా అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి నాకు. సో స్టవ్ అయితే ఫైవ్ బర్నర్ స్టవ్ ఇచ్చారు. అండ్ ఇది గ్రానైట్ తీసుకున్నానండి, అంటే వాళ్ళు ఇచ్చిన బేసిక్లో నాకు నచ్చిన కలర్ అనమాట అది. సో ఇందులో మనం అప్గ్రేడ్ వెళ్తే కూడా వెళ్ళొచ్చండి. క్వార్ట్స్ ఇంకా మంచి మంచి మెటీరియల్స్ కూడా ఉంటాయి, బట్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. మన హౌ మనం అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ ఉంటే పెట్టుకోవచ్చు అనమాట, ఇంకా ఎంతైనా పట్టుకోవచ్చు. సో మేమేంటంటే ఎవరి టార్గెట్ వాళ్ళకి ఒకటి ఉంటుంది కదా, ఇంత అమౌంట్లో వెళ్ళిపోవాలి అనేసి. సో ఆ టార్గెట్లోనే మేము అక్కడికి మాత్రమే పెట్టామన్నమాట. సో అది ఓవరాల్గా ఈ హౌస్ యొక్క లుక్. కింద మీకు కార్పెట్ కూడా మనకి ఒక్కొక్క బిల్డర్ వచ్చేసి కార్పెట్ వచ్చేసి హై ఎండ్కి ఇస్తారు, లేదు వుడ్ వచ్చేసి హై ఎండ్లో ఇస్తారనమాట. అలా ఒక్కొక్క బిల్డర్ని బట్టి ఉంటుంది అనమాట. మాకైతే కార్పెట్ ఇచ్చారు బేసిక్గా.
కొందరికి ఏంటంటే ఏమంటారు టైల్స్ ఇచ్చారు, కొందరికి వుడ్ ఇచ్చారు. సో అలా ఉంటుందన్నమాట. నాకైతే వుడ్ నచ్చుతుంది, బట్ మాకు చాలా ప్రైస్ చెప్పారనమాట వుడ్ అనేది. అందుకని చెప్పేసి ఇంకా మేము ఓకేలే, ప్లస్ వింటర్లో కూడా పిల్లలకి కష్టం, రన్నింగ్ అందుకు చేస్తున్నప్పుడు కింద పడిపోతారు ఆ వుడ్ అనేసి ఇంకా కార్పెట్కి ఓకే చేసామన్నమాట. సో ఇక్కడ చూసారు అంటే మొత్తం అన్నీ బాగా ఫినిష్ చేసేసారు, చాలా బాగా చేశారనమాట. వర్క్ కూడా చాలా నీట్గా చేశారు. ఇంకొంచెం ఫినిషింగ్ వర్క్ ఉంది. సో ఇదంతా మేము ఒక్కసారి క్రాస్ చెక్ చేసేసుకొని ఇంకా ఓకే మనం ఇండ్లు తీసేసుకుందాము అనేసి వెళ్తున్నాం అనమాట సైన్ చేయటానికి. సో ఇక్కడ ఏంటంటే లాస్ట్ మినిట్ వరకు ఇండ్లు తీసుకునేది ఏమో గ్యారంటీ ఏమి ఉండదన్నమాట. మనకి లాస్ట్ మినిట్లో కూడా నచ్చలేదు, ఇండ్లంతా ఇప్పుడు ఫినిష్ చూసారు కదా మీరు, ఇదంతా చూసిన తర్వాత కూడా మీకు నచ్చలేదంటే డ్రాప్ అవ్వచ్చు. మనం పే చేసిన పర్సంటేజ్ ఉంటుంది కదా, అదొకటి వాళ్ళు ఇవ్వరనమాట. బట్ నాకు అదైతే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఒక్కోసారి మనకేంటంటే వేరే స్టేట్కి వెళ్ళిపోతాము, పర్మనెంట్గా ఇండియాకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనం ఏం చెప్పలేం కదా, USA లో ఎలా ఖచ్చితంగా ఉంటాం అనేది లేదు కదా. సో అది ఒక ప్లస్ అనమాట. యాక్చువల్గా పోతే పోయింది ఒక టూ పర్సెంట్, ఇంకా మనం ఇండియాకి వెళ్ళిపోతున్నప్పుడు ఇండ్లు తీసుకొని కష్టపడే కంటే ఆ టూ పర్సెంట్ పోయిందనేసి అనుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక ఒక్కొక్క బిల్డర్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఒక బిల్డర్ ఎక్కువ తీసుకుంటారు, టెన్ పర్సెంట్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు, అంటే స్టార్టింగ్ మనం హౌస్ బుక్ చేసుకున్నప్పుడు. బట్ మాకేంటంటే కొంచెం చాలా తక్కువలోనే అయిపోయింది. సో ఇప్పుడైతే మేము వాళ్ళ ఆఫీస్కి వచ్చేసామండి. యాక్చువల్గా ఇక్కడే మనకి అన్నీ సైన్ అన్నీ అయిపోతుంది అనమాట. Registration లాగా మనకి ఇండియాలో Registration జరుగుతుంది కదా అలా. సో ఈ పేపర్ వర్క్ అంతా వాళ్ళు ఆల్రెడీ ఫినిష్ చేసి ఉంటారు, బ్యాంక్ అన్నీ అయిపోయి ఉంటాయి. జస్ట్ వెళ్ళేసి సిగ్నేచర్ పెట్టేసి వాళ్ళు కీస్ ఇచ్చేస్తారు, హౌస్వి, house keys and postal keys ఇచ్చేస్తారు. సో దీంతో మన హౌస్ అన్నది మన చేతికి వచ్చేసింది. సో ఇవన్నీ తీసేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరామన్నమాట, పేపర్స్ అన్నీ తీసేసుకొని. ఎందుకంటే మనకి ఆ పోస్టల్ కీస్ అవన్నీ ఇచ్చి ఉంటారు కదా, ఇంకా అవన్నీ ఇంట్లో పెట్టేసి వచ్చేద్దాం అన్నట్లు వెళ్ళిపోయాము. సో చూసారు కదా టైటిల్, సో మన నేమ్ మీద మనకి టైటిల్ చేంజ్ చేసి ఇస్తారనమాట. ఇవన్నీ ఒకసారి అన్నీ మనం క్రాస్ చెక్ చేసేసుకొని చదువుకొని సైన్ చేసేసుకోవాలి. సో వాళ్ళ మోడల్ హోమ్స్ అన్నీ మనకి ఇక్కడ చూపిస్తున్నారు. సో ఫైనల్గా కీస్ అయితే తీసుకొని వచ్చేసాము. కిడ్స్ అయితే మిస్ అవుతున్నాను యాక్చువల్గా. ఈరోజు పిల్లలు తీసుకురాలేదనమాట, స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఆ టైం లోపల మేము వచ్చేసి ఇవన్నీ చేసేసుకొని వచ్చేసాము. యాక్చువల్గా ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ వద్దాం అనుకున్నాం, బట్ మంచి రోజు అని చెప్పేసి ఇంకొకేసారి లోపలికి వెళ్ళేసి వచ్చేద్దాం అన్నట్లు వచ్చేసాను అనమాట. సో అవి వాళ్ళు ఇంకా ఏదో అన్ని పిక్చర్స్ ఇవన్నీ ఇస్తారు, వచ్చి ఫోటో తీస్తారని నేను వెయిట్ చేశాను. బట్ అక్కడే ఇచ్చేసారనమాట. అక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ ఇక్కడికి ఒక టూ అవర్స్ అవుతుంది. సో వాళ్ళు ఏం రాలేదు, మోడల్ హోమ్ కూడా ఎవరు లేరనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి మేమే ఒక ఫోటో తీసేసుకొని లోపలికి వెళ్ళిపోతున్నా నేను.
The beauty of the world, Savannah. Let's all take a whirl. Savannah, I'm coming home, Savannah. You'll never be alone, Savannah. The beauty of the world, Savannah. Let's all take a whirl.